హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజైతే గులాబ్ జామ్ నేను బెల్లం సిరప్తో అయితే తయారు చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎక్కువసార్లు తిన్నా కూడా హెల్తీగా ఉంటుంది. అదేవిధంగా ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదా బెల్లంలో, మనము ఎక్కువ తిన్నా కూడా ఏం పర్లేదన్నమాట. ఇప్పుడు గో గులాబ్ జామ్ పిండి ఏ బ్రాండ్ తీసుకున్నా కూడా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ పిండి ఒక పది పదిహేను నిమిషాలు నానేలోపు ఇప్పుడు బెల్లం సిరప్ అయితే రెడీ చేసుకోవాలి. ఫస్ట్ బెల్లం కరిగించుకున్న తర్వాత మళ్ళీ అది వడపోసుకొని మళ్ళీ అదే గిన్నెలో బెల్లం సిరప్ పోసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఇలాచీ పొడి వేసుకొని ఇలా కొంచెం చేతికి అంటుకునేలాగా బెల్లం సిరప్ అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం పది పదిహేను నిమిషాలు నానబెట్టుకున్న గులాబ్ జామ్ పిండి ఉంది కదా, ఇలా గుల్లగా ఉంటుంది. దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని ఇప్పుడు అవి పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఇలా అడ్డంగా పొడవుగా గట్టిగా నొక్కుతూ ఇలా బాల్స్ అయితే ప్రెస్ చేసుకొని ఇవి మూత పెట్టి కవర్ చేసుకోవాలి. లేదంటే క్రాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలా మూత పెట్టుకుంటే ఎవరు చేసినా కూడా క్రాక్స్ అనేవి రావు. వేడివేడి ఆయిల్లో ఈ బాల్స్ అన్నీ వేసుకొని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత లోపల ఉడికిన తర్వాత తీసేసుకొని గోరువెచ్చని బెల్లం సిరప్లో వేసుకొని ఒక one one and half hour నానబెట్టుకొని ఆ తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.